బ్యాచ్ చూద్దాం. ఈ బ్యాచ్లో కూడా పిల్లలు బాగానే కనిపిస్తున్నాయి. ఎన్ని ఉన్నాయనా? ఎన్ని ఉన్నాయా చెప్పు, వేపిస్తా. ఎన్ని ఉన్నాయా? నలభై మూడు పిల్లలు. ఏం చెప్పినారా? సో ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి మనకు పదిహేడు పద్దెనిమిది దాకా ఉంటుంది. పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ అనేది ఈజీగా ఉంటుంది. Eighteen kgs live weight average pay. బీస్ హజార్ కా దామ్ బతాకే హై. ట్వంటీ థౌజండ్ అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. బేరం అయితే జరుగుతూ ఉంది. ఇరవై వేలు అనేది బేరం, ట్వంటీ థౌజండ్గా బేరం. పద్దెనిమిది కేజీల లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటుంది. ముప్పై కేజీలు పైబడినది అయితే ముప్పై కేజీలు పైబడినది అయితే మీకు మాంసం లెక్కలోకి వస్తాయి. ముప్పై ఇరవై కేజీలు ఇరవై ఐదు కేజీలు లోపల ఉన్నా కానీ మనకు అసలు అది ఆ ధరలకి రావు. ఏది మాంసం ధరకు రాదు. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూసుకుని వద్దాం. అది చూసుకుని వచ్చేసి దాన్ని మాట్లాడదాం. మన సబ్స్క్రైబర్స్ వేరే వాళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేద్దాం. సో ఈ బ్యాచ్లో కూడా పర్వాలేదు, ఈ వెనకాల బ్యాచ్ పిల్ల బాగానే ఉంది ఇది. సో ఈ బ్యాచ్ బ్యాచ్ బాగానే ఉంది, ముందర బ్యాచ్ కనబడటం లేదు. ఏనా ఎన్ని ఉన్నాయా?
ముప్పై మూడు నాయన.
ఏం చెప్పినారనా?
పదిహేడు వేలు.
సో రెండు తాళ్ళు ముప్పై మూడు పిల్లలు ఉన్నాయంట. లైవ్ వెయిట్ ఈ వెనకాల పిల్లలు వచ్చేసి పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా కూడా వస్తాయి. పర్వాలేదు, ఈ బ్యాచ్ వెనకాల నుంచి బాగానే ఉంది. సెవెంటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్, పదిహేడు వేల ఐదు వందలుగా బేరం అనేది చెప్పినారంట. సో ముందర పిల్ల వచ్చేటప్పటికి అది కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ కేజీస్ దాకా లైవ్ వెయిట్ వస్తుంది. పద్నాలుగు పదిహేను కేజీలు వచ్చేస్తుంది. వెనకాల ఉండేటివి పదిహేడు పద్దెనిమిది కేజీల దాకా వస్తాయి. సో పర్వాలేదు, ఇది పదిహేడున్నర వెయ్యి అనేది చెప్తున్నారు బేరం. సో ఇకపోతే ఈ బ్యాచ్ గురించి మాట్లాడుకుందాం. మన సబ్స్క్రైబర్స్ దీన్ని బేరం చేస్తున్నారు, నన్ను చూపించారు. నలభై నాలుగు పొట్టలు ఉన్నాయి ఇవి. సో లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే వెనకాల తాడు మొత్తం ఒక ఇరవై రెండు ఇరవై ఐదు అలా ఉంటాయి. ఇరవై రెండు ఇరవై ఐదు కేజీల దాకా ఉంటాయి. అన్నీ మిక్స్ అయి ఉన్నాయి. ఎందుకు ఖచ్చితంగా చెప్పలేకున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ పదిహేను కేజీలు పదహారు కేజీలది కూడా ఉంది, ఇక్కడ ఇరవై ఐదు కేజీలది కూడా ఉంది. సో అన్నీ మిక్స్ అయి ఉన్నాయి, కొద్ది కన్ఫ్యూజన్ అనమాట. సో నలభై నాలుగులో ఒక ముప్పై దాకా ఇరవై కేజీల పైన అనేటివి వస్తాయి, పది మాత్రం కొద్ది కిందకు వస్తాయి. ఇరవై రెండు వేలు ఏమో చెప్పున్నారు, పద్దెనిమిది వేలకు అడిగి ఉన్నారు ఇది. సో ఇరవై వేల ఐదు వందలకి అట్టా అయిపోతుంది, పదివేల లెక్కన ఒక్కొక్క పిల్ల అయిపోతుంది బేరం ఇది. సో ఫైనల్ అయిపోతుంది పదివేలకి, అంటే జత ఇరవై వేల పైన ఫైనల్ అయిపోతుంది. ప్రస్తుతానికి పద్దెనిమిదిన్నర వెయ్యికి అనేది అడిగేస్తున్నారు. ఆ వెనకాల ఒక నాలుగైదు పిల్లలు కనిపిస్తున్నాయి, అవి కూడా బాగానే ఉన్నాయి. సో ఈ బ్యాచ్ ఏదో కొనేసి పెట్టేసినట్టున్నారు.
ఎరుపులు తెలుపులు అన్నీ కనిపిస్తున్నాయి. ఇవి
పిల్ల బాగున్నాయి కానీ చదివినాడు.
అయిపోయినాయిగా, రంగులు వేసేస్తుంటే
ఉన్నాయి ఉన్నాయి కానీ రాత్రి లేచుకున్నాయి.
రాత్రి వేసినట్టుగా. Sold out. పదిహేను వేలకి ఇది అమ్ముడుపోయినా అంట. మొత్తం మూడు బ్యాచ్లు. ఆ మూడు బ్యాచ్లు అంటే అక్కడ పడింది కదా, అక్కడ రెండు నెలల పిల్ల ఉంది, దాన్ని కూడా పద్నాలుగు వేల ఐదు వందలకి అమ్మేశారు, దీన్ని కూడా పద్నాలుగు వేల ఐదు వందలకి అమ్మేశారు. సో మార్కెట్ అన్నాక ఇది సహజం. పదిహేను వేల ఐదు వందలకు ఈ బ్యాచ్ కనుక వచ్చి ఉంటే కళ్ళు మూసుకొని తీసుకొని ఉండొచ్చు. సో ఆ పదిహేను ఇరవై పిల్లలు అవి ఉన్నాయి, అవి పడిపోవడం వల్ల కొద్దిగా కష్టంగా అవుతుంది. సో ఈ బ్యాచ్ వరకు అయితే పదిహేను వేలు అంటే హ్యాపీ. సో అటు పక్కకు చూసుకుని వద్దాం మనం. సో చిన్నపిల్లలు రెండు నెలల వయసు ఉన్నాయి. ఇటు అవి అవి అక్కడికి వెళ్ళాలా ఒకసారి మనం చిన్నపిల్లల కాడికి. ఇది కూడా చిన్నపిల్లలే, సో తక్కువలో ఉన్నాయి. సో ఈ బ్యాచ్ని వదిలేద్దాం. అవతల పక్క ఒక బ్యాచ్ ఉంది. సో ఈ బ్యాచ్ని చూసుకుంటా పోదాం. ఈ బ్యాచ్ బాగానే కనిపిస్తూ ఉంది ఇది. సో ఎంత చెప్తున్నారో చూద్దాం మనం. నాకు కొద్దిగా అటు పోదాం. ఈ బ్యాచ్ ఉన్నాయండి, పదిహేను కేజీల పైనే ఉంటుంది కానీ కింద అయితే ఉండదు. రెండు ఒకే తాడా? సో ఈ పిల్ల బాగానే ఉంది ఇది. ఇది ఇక్కడ ఒక మూడు పిల్లలు సన్న పిల్లలు ఉన్నాయి. ఈ బ్యాచ్ బ్యాచ్ పర్ఫెక్ట్గా ఉంది. సో లైవ్ వెయిట్ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దాకా వెళ్ళిపోతుంది. ఏం చెప్పినారు నా బేరమా?
మొత్తం ఎంత పంతొమ్మిదిన్నర చెప్తున్నారు.
పంతొమ్మిదిన్నర వెయ్యి బేరం చెప్పినారంట. ఈ రెండు పిల్లలు కలుపుకుంటే బాగానే ఉన్నాయి. ఈ పది పిల్లలు కూడా బాగున్నాయి. సో ఈ తాడు కూడా బాగానే కనిపిస్తూ ఉంది. సో పంతొమ్మిదిన్నర అంటే ఇంకా కిందకి దిగాల, కొద్దిగా దిగుతుంది కాబట్టి పర్వాలేదు. పిల్లలు అయితే బాగానే కనిపిస్తున్నాయి ఈ బ్యాచ్ వచ్చేసి. ఇది అమ్మేసినట్టున్నారు, ఒకసారి చూద్దాం. ఇవి అమ్మేశారు నా? ఇవి ఎంతకైనా అయినా జరా
అయిపోయినాయి. అయ్యే కొన్నారు ఎంతలే.
తెలియదా? ఎంత పడినాయి జతనా?
పదహారు వేల ఆరు వందలు పదహారు వేల ఆరు వందలు.
పదహారు ఆరు వందలా? పర్వాలేదు. ఈ బ్యాచ్ కూడా పదహారు వేల ఆరు వందలకు కొన్నారంటే పర్వాలేదు అంటున్నా. Sixteen thousand six hundred pay pair బిచ్చుకాయే, బాగానే ఉన్నాయి. ఈ పిల్లకి ఆ ధరకు బాగుంది. ఐదు నెలలు పూర్తిగా అయిపోయి ఉండే పిల్లలు ఇవి. ఫైవ్ మంత్స్ ఏజ్ అనేటివి పక్కా అయిపోయి ఉన్నాయి. పదహారు వేల ఆరు వందలు అంటే మంచి బేరం అనేసి చెప్పుకోవచ్చు. పిల్లలు బాగున్నాయి, ఇవన్నీ బాగున్నాయి. అక్కడ ఒక్కటే ఒక్కటే మాత్రమే కనిపిస్తుంది, మిగతా అన్నీ బాగున్నాయి పిల్లలు.
వేయలే వేయలే ఇంకా వేయలే.
Sixteen thousand six hundred pay pair. So ఈ పక్కకు వచ్చేటప్పటికి ఇది ఒక బ్యాచ్ కనిపిస్తుంది. ఇది ధర ఎక్కువగానే చెప్తారు. పిల్లలు బాగా నీట్గా కనిపిస్తున్నాయి ఇవి. ట్వంటీ కేజీస్ లైవ్ వెయిట్ అయినా నిక్రంగా ఉంటాయి. ఐదు నెలలు కంప్లీట్గా అయిపోయిన పిల్ల అయితే ఉంటుంది. అయిపోయినట్టుంది అయిపోయినట్టుంది ఇది. ఇరవై కేజీలు పక్కా నిక్రంగా ఉంటాయి లైవ్ వెయిట్ పిల్ల వచ్చేటప్పటికి. పిల్లలు ఇరవై పిల్లలు ఉన్నా కానీ చాలా బాగున్నాయి పిల్లలు.
ఇట్లా మంచిగానే అమ్ముడుపోయింది కదా ధర, మంచిగానే అమ్ముడుపోయింది కదా. సో ఇరవై వేల ఆరు వందలకి అమ్ముడుపోయినాయంట ఇవి. సో పిల్లలు అయితే చాలా బాగున్నాయి. అంటే కొద్దిగా ధర ఎక్కువగానే కనిపిస్తుంది, కొన్న వాళ్ళకి కొద్దిగా ఎక్కువగానే కనిపిస్తుంది. ఇరవై పిల్లలే ఉన్నాయి కాబట్టి పర్వాలేదు. ట్వంటీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, ఇరవై వేల ఐదు వందల మీద ఒకే బ్యాచ్ ఒకే తాడు ఉన్నాయి, ఒకే సైజులో ఉన్నాయి, ఒక్క పిల్ల కూడా అటు ఇటు లేదు. పర్వాలేదు ఈ బ్యాచ్ కూడా.
సైజులు మటుకు ఒరిజినల్ ఒకటే ఒకటే నేమ్.
సో ఈ బ్యాచ్లన్నీ ఇందాక చూసుకుని పోయినట్టున్నాం ఇవి. బాగున్నా, ఎలాగున్నారు? బాగా తీసుకుంటానా? ఎందుకు తీసుకో, అందరినీ తీసుకుంటా పోదామన్నా. సో పదహారు నిమిషాలు వచ్చేసింది. రాండి రాండి ఫోటో తీసుకుందరు. సో ఇది కూడా ఆల్మోస్ట్ ట్వంటీ కేజీస్ దాకా లైవ్ వెయిట్ అనేవి ఉంటాయి, ఈజీగా ఉంటాయి. ట్వంటీ కేజీస్ అనేటివి ఈజీగా లైవ్ వెయిట్ ఉంటాయి. ఇది ట్వంటీ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు, ఇరవై వేల దాకా ధర చెప్తున్నారు. ఇరవై కేజీలు లైవ్ వెయిట్ ఖచ్చితంగా ఉంటాయి. సో ఇక్కడి నుంచి పిల్ల మారుతూ ఉంటుంది. ఇంకా ఈ మే వచ్చేసింది కదా, జూన్ జూలై నుంచి పిల్ల మారుతూ ఉంటుంది. ఐదు ఉన్నాయా చూపిద్దామనా? సో ఇక్కడ ఒక ఐదు పిల్లలు ఉన్నాయి బ్రదర్ కాడ. సో ఇది కూడా చూసుకుందాం. ఇవి లైవ్ వెయిట్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీన్ అబవ్ అనేవి ఉంటాయి. ఇది ఎలా చెప్పినారనా?
పదహారు వేల నాలుగు వందలకి అయిపోయాయి.
అయిపోయినాయా? సో పర్వాలేదు, పదహారు వేల నాలుగు వందలకి అమ్ముడు పోయినాయంట. పర్వాలేదు, దానికి తగ్గట్టుగా ఉన్నాయి పిల్లలు, దానికి తగ్గట్టుగా బేరం ఉంది. Sixteen thousand four hundred pay. So ఇవి వచ్చేసి మూడు నెలల పిల్లలు. చాలామంది ఇవి ఎక్కువ అడుగుతున్నారు. మూడు నెలల పిల్లలు ఎంత బరువు ఉంటాయి, ఎంత ధర ఉంటాయి అనేది ఏదో బేరం అవుతుంది ఇక్కడ, చూద్దాం మనం ఎంత అడుగుతున్నారో. ఫిఫ్టీన్ కేజీస్ లోపల లైవ్ వెయిట్, మూడు నెలల పిల్ల ఎంత అడుగు ఎంత అడుగుతున్నారండి?
పదమూడు వేలు కడుగుతున్నారు.
పదమూడు వేలకు అడుగుతున్నారు. ఎంత చెప్పినారు ఆయన ఫైనల్గా?
పదహారు చెప్పున్నా.
పదహారు వేలు చెప్పిండేది పదమూడు వేలకు అడుగుతున్నారంట. సో ఇది మూడు నెలల పిల్ల అంటే. సో ఇది కూడా మూడు నెలల పిల్ల, ఇది కూడా మూడు నెలల పిల్ల. ఇవి ఇలాంటివి కట్టలు తక్కువ వస్తున్నాయండి, అంటే చిన్న చిన్న కట్టలు వస్తున్నాయి. ఇది కూడా మూడు నెలల పిల్ల ఇది. సో పదమూడు కేజీలు పద్నాలుగు కేజీలు లోపల అనేది ఉంటుంది. Thirteen kgs fourteen kgs live weight, three months పిల్ల. ఏం చెప్పినారనా? ఏం చెప్పినారు బాబాయ్? ఇది రీజన్, కరెక్ట్ అయిన రేటు పద్నాలుగు వేలు బేరం చెప్పినారంట. బేరం చేయవచ్చు. మూడు నెలల పిల్ల పదమూడు పద్నాలుగు కేజీల లైవ్ వెయిట్ ఉంటుంది. ఈ పిల్లలు ఎక్కువ మంది అడుగుతున్నారు, కానీ సంతలో ఇవి తక్కువ కనిపిస్తున్నాయి. సో ఇవి అయితే మరీ మాసిపోయి ఉన్నాయి. ఈ మూడు బ్యాచ్లు ఒక దగ్గర నుంచి వచ్చినట్టుగా కనిపిస్తున్నాయి ఇవి. ఇది కూడా ఇది కూడా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్ల ఉంటుంది, మూడు నెలలు నాలుగు నెలల పిల్ల ఉంటుంది.
నారకే
ఈ తాడు కూడా మీదేనా? ఇది అబ్బాయిదా? ఏం చెప్పినావు తమ్ముడు? ఏం చెప్పినావా?
రెండు తాళ్ళ. సో ఇది కూడా త్రీ మంత్స్ పిల్ల, ఇది ఫైవ్ మంత్స్ పిల్ల వస్తుంది. ఫోర్ టు ఫైవ్ మంత్స్ పిల్ల ఉంది. ఇది గట్టిగా ఉంది కానీ రంగు కడగలేదు వీళ్ళు. ఏం చెప్పినారు నా బ్యాచ్?
ఇది ఇరవై వేలు ఐదు వందలు చెప్పింది.
ఇరవై వేల ఐదు వందలు ఈ ధర చెప్పినారు. అవి
అది పదిహేడు వేలు చెప్పింది.
పదిహేడు వేలు. ఇది ఇరవై వేల ఐదు వందలు చెప్పినారు. పదిహేడు పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్ కరెక్ట్గా ఉంటుంది. పదిహేడు పద్దెనిమిది కేజీలు ఇరవై వేల ఐదు వందలు అనేది చెప్పినారంట బేరము. ఇది వచ్చేసి పదిహేడు వేలు చెప్పినారంట. రేట్లు కొద్దిగా గట్టిగానే అనిపిస్తున్నాయి. ఒకటి రెండు కట్టలు పోతే మిగతా కట్టలన్నీ బేరాలు అయితే గట్టిగానే పైకే వినిపిస్తూ ఉన్నాయి. సో సంత పైన నుంచి ఒకసారి చూపిద్దాం, చాలానే కనిపిస్తుంది ఈరోజు. ఇరవై నిమిషాలు వచ్చేసింది, రెండు రెండు నిమిషాలుగా పెడతాను. సో ఇది కూడా పిల్ల బాగుంది, పర్వాలేదు. త్రీ ఫోర్ మంత్స్ పిల్ల ఇది, మూడు నాలుగు నెలల పిల్ల అనేది ఉంటుంది. ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారా? పదిహేనున్నర వెయ్యి, Fifteen thousand five hundred asking price, పదిహేను వేల ఐదు వందలుగా చెప్పినారు. మూడు నాలుగు నెలల పిల్ల ఉంటుంది ఇది, త్రీ ఫోర్ మంత్స్ పిల్ల. సో ఇక్కడ కూడా అమ్ముడు పోయినాయి కొన్ని, లేదు అమ్ముడు పోలేదు. సో పర్వాలేదు, ఆగి ఉన్నాయి ఈరోజు పిల్లలు. ఎనిమిది ఇరవై అయిపోయింది టైము. సో పిల్లలు అయితే చాలానే ఆగి ఉన్నాయి, పిల్లలు కనిపిస్తున్నాయి ఆగి ఉండేటివి. సో చూద్దాం, ఇంకా నిలబడి ఉంటే చూద్దాం. మేకల కాడికి పోయేసి వద్దాం ఒకసారి, మేకల వీడియో కాడికి పోయేసి తర్వాత తీసుకొని వద్దాం. మిగతావి మిగిలి ఉంటే అమ్ముడు పోకపోతే మళ్ళీ వచ్చి వీడియో.